ఇప్పటికే బంగారం లక్ష దాటేసింది. మరి భవిష్యత్తులో బంగారం రేట్లు ఏమైనా తగ్గుతాయా? సామాన్యులకి కూడా అందుబాటులోకి వస్తాయా? అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్లు తగ్గే సూచనలు కనిపించట్లేదు. కానీ ఒక బంగారం లాంటి వార్త మాత్రం ఇప్పుడు బయటకు వచ్చింది. ఇండియా భారీ లాటరీ కొట్టేసింది. దీంతో అందని ద్రాక్షగా ఉన్న పసిడి కామన్ మ్యాన్ కి కూడా అందుబాటులోకి వస్తుందన్న ఆశలు ఇప్పుడిప్పుడే చిగురుస్తున్నాయి. ఒకవైపు కొండెక్కిన బంగారం ధరలు, మరోవైపు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు. ఈ నేపథ్యంలో బంగారం అన్న మాటే సామాన్యుడు బెంబేలెత్తిపోయేలా చేస్తుంది. మేలిమి పసిడేమో మిడిసిపడుతోంది, భారీ రేట్లతో ఎగిరెగిరి పడుతోంది. నన్ను టచ్ చేసి చూడు అంటూ సామాన్యుడికి ఛాలెంజ్ విసురుతోంది. ఇలాంటి స్థితిలో జాక్ పాట్ లాంటి వార్త వెలుగులోకి వచ్చింది. లక్షల టన్నుల బంగారపు నిధి బయటపడింది భారత్లో. భూగర్భంలో దాగిన ఆ బంగారు కొండని జియాలజిస్టులు కనుగొన్నారు. దీంతో ఇప్పుడు ఎక్కడ చూసినా సంతోషం వెల్లివిరుస్తోంది. ఇటీవల కాలంలో ఇది అత్యంత ముఖ్యమైన ఆవిష్కరణల్లో ఒకటి అని ఖనిజ వనరుల శాఖకు చెందిన ఒక సీనియర్ అధికారి అన్నారంటే ఇది ఎంత పెద్ద ఆవిష్కారమో అర్థం చేసుకోవచ్చు. మన దేశంలో ఆ పసిడి కొండ, ఆ బంగారు కొండ ఎక్కడుందో చూద్దాం. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లా సిహోరా తెహసీల్లోని మహాగవాన్ కియోలారి ప్రాంతంలో ఈ భారీ బంగారు నిల్వలు ఉన్నాయని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్ధారించింది. ఒకటి రెండు కాదు, ఏకంగా కొన్ని వందల ఎకరాల్లో భారీగా బంగారం నిల్వలు ఉన్నట్టుగా గుర్తించింది. మహాగవాన్ కియోలారి అంతటా కూడా మట్టి నమూనాలు సేకరించి పరీక్షలు జరిపి రసాయన విశ్లేషణల ద్వారా బంగారం మాత్రమే కాకుండా రాగి, ఇతర విలువైన లోహాలు కూడా ఉన్నాయని గుర్తించింది. దీనికి జిఎస్ఐ అనేక పరీక్షలు నిర్వహించింది. ఈ క్రమంలోనే ఇక్కడ బంగారం, రాగి, ఇతర విలువైన ఖనిజాల జాడను వెల్లడించింది. ఈ బంగారపు నిక్షేపాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇండియాకి గేమ్ చేంజర్ గా మారబోతోంది ఈ జబల్పూర్ గోల్డ్ మైన్. మొత్తం 100 హెక్టార్లలో విస్తరించాయి బంగారు నిక్షేపాలు. లక్షల టన్నులు ఉండొచ్చని ప్రాథమిక అంచనా. శాంపిల్ టెస్టింగ్, ల్యాబ్ అనాలిసిస్తో ఇది నిర్ధారించారు. వాణిజ్యపరంగా కూడా చాలా లాభసాటి కాబోతున్నాయి ఈ గోల్డ్ తవ్వకాలు. మధ్యప్రదేశ్లో బంగారపు నిక్షేపాల జాడ బయటపడటం ఇదే ఫస్ట్ టైం ఏం కాదు. కొన్నేళ్ల క్రితం జబల్పూర్కి పొరుగున ఉన్న కట్ని జిల్లాలో బంగారు నిక్షేపాలు గుర్తించారు. అయితే జబల్పూర్ అన్వేషణ ఆ రాష్ట్ర మైనింగ్ చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి తెరతీయబోతోంది. ఈ గోల్డ్ మైన్ తో మధ్యప్రదేశ్ దశ తిరిగిపోతుంది. ఆ రాష్ట్రంపై కనక వర్షం కురుస్తుంది. ఖనిజాలతో నిండిన సంపన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. ఇప్పుడు ఖనిజ నిక్షేపాల కోసం ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపారు. మట్టి నమూనా పరీక్షలు, రసాయన విశ్లేషణల ద్వారా పసిడి నిల్వలపై ఒక స్పష్టమైన అంచనాకొచ్చామని జిఎస్ఏ శాస్త్రవేత్త ఒకరు తెలిపారు. గత కొన్ని నెలలుగా సాగుతున్న భూగర్భ పరిశోధనలు, శాంపిల్ టెస్టింగ్లు, ల్యాబ్ అనాలిసిస్ ఈ ప్రాంతంలో ఉన్న బంగారు నిక్షేపాలు వాణిజ్యపరంగా తవ్వకాలు జరపడానికి అనుకూలం అని నిర్ధారించాయి కూడా. ఇక జబల్పూర్ జిల్లాలో ఇప్పటికే 42 గన్ల నుంచి ఇనుము, మాంగనీస్, అలాగే లాటరైట్, సున్నపురాయి, సిలిసియా ఇసుకని వెలికితీస్తున్నారు.
ఇనుప ఖనిజంలో ఎక్కువ భాగం చైనా వంటి దేశాలకి ఎగుమతి కూడా అవుతోంది ఇక్కడి నుంచి. ఈ భారీ గోల్డ్ మైన్ భారత్ కి ఒక గేమ్ చేంజర్ గా మారబోతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ గోల్డ్ మైన్ కనుక అందుబాటులోకి వస్తే భారీ స్థాయిలో బంగారం మన దేశంలోనే లభిస్తుంది. అయితే దీనివల్ల సామాన్యుడికి కలిగే ఉపయోగం ఏంటో కూడా ఒకసారి చూద్దాం. సో మన దేశంలో ఉత్పత్తి అయ్యే బంగారం నిజానికి చాలా స్వల్పం. దేశీయ అవసరాల కోసం బంగారాన్ని మనం భారీగా దిగుమతి చేసుకుంటున్నాం. విదేశాల నుంచే వస్తోంది 90% బంగారం. ఏటా 700 నుంచి 1000 టన్నుల వరకు పసిడి దిగుమతవుతోంది భారత్లో. ఇక దిగుమతి సుంకాలతో తడిసి మోపడవుతున్నాయి గోల్డ్ రేట్లు. జబల్పూర్ గోల్డ్ మైన్ గనక అందుబాటులోకి వస్తే దేశీయంగానే బంగారు ఉత్పత్తి జరుగుతుంది. గోల్డ్ ని దిగుమతి చేసుకునే అవసరమే ఇండియాకు ఉండదు. దీంతో బంగారం రేట్లు కూడా భారీగా తగ్గే ఛాన్స్ ఉందని నిపుణులు చెప్తున్నారు. సో ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం రేటు 1,03,040 రూపాయలుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ 94,450గా ఉంది. సో జబల్పూర్ గోల్డ్ మైన్ లో తవ్వకాలు గాని మొదలయ్యాయంటే దేశీయంగానే మనం బంగారు ఉత్పత్తి చేయొచ్చు. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే కష్టాలు కూడా ఉండవు. దీంతో బంగారం రేట్లు దిగొస్తాయని, భవిష్యత్తులో సామాన్యులకి కూడా అందుబాటులోకి వస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.